ఓ మైత్రేయి నువ్వంటే నాకు ఇష్టమే, ఓ మైత్రేయి నువ్వంటే నాకు ఇష్టమే. నువ్వంటే నీకు నువ్వంటే నీ కోసం నువ్వు నాకు ఇష్టం కాదు, నీ మీద కోరిక ఉంది కాబట్టి నా కోసం నువ్వంటే ఇష్టం. ఏమి లాజిక్గా చూడండి, నేకెడ్ నేకెడ్ ట్రూత్ అంటారు దీన్ని. ఓ మైత్రేయి నువ్వంటే ఎంత ఇష్టం నాకు, I like you, నువ్వంటే బాగా ఇష్టం నాకు. ఓ మైత్రేయి నువ్వంటే నాకు బాగా ఇష్టమే, కానీ నీ కోసం నువ్వంటే నాకు ఇష్టం కాదు. నీ మీద నాకు కోరిక ఉంది కాబట్టి అందుకే నాకు ఇష్టం నీ మీద. అందుకే నీ కోసం నీ నీ కోసం నీ మీద నాకు ఇష్టం కాదు, నా కోసం నీ నా కోసం నువ్వంటే ఇష్టం కాదు, నీ కోసం నువ్వంటే నాకు ఇష్టం కాదు. Naked truth. నేనంటే నాకు ఇష్టమేనా? నేనంటే నాకు ఇష్టమేనా? నేనంటే నాకు ఇష్టమే కదా, అందుకే నువ్వు కూడా నాకంటే ఇష్టం. నేనంటే నాకు ఇష్టమేనా? నేనంటే నాకు ఇష్టం కాబట్టి నువ్వు కూడా అందుకే నాకు ఇష్టం. నేనంటే నాకు ఇష్టం అంటే నువ్వు కూడా, నేనంటే నాకు ఇష్టం అంటే నువ్వు కూడా నాకు అందుకే నా నువ్వు నాకు ఇష్టం అవ్వడానికి నేను నేనంటే నాకు ఇష్టం కాబట్టి నువ్వు కూడా అందుకే ఇష్టం నువ్వంటే నాకు. మీ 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 మీద మీరు ఇష్టం లేకుండా ఉన్నారు మీరు. దానికి ఒకటే గుర్తు. ఇంకా మీరు ఎక్కడికి రుజువులకి సాక్ష్యాలకి వెళ్ళకండి, కోర్టుకి వెళ్ళక్కర్లేదు. మీ అందరికీ మీరంటే మీకు ఇష్టం. మీరంటే మీకు ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంటే మీరంటే మీకు ఇష్టం లేనున్నారా? ఎవరు లేరు. ఆ ఒక్క ఒక్క కొండ గుర్తు మీరు పెట్టుకోండి, లోపల సుఖం అనేది మీ లోపల ఉంది, బయట ఎక్కడా లేదన్న గుర్తు. ఈ ఒక్క కొండ గుర్తు రాసుకోండి మీరు, ఇంకేమీ మీరు వినక్కర్లేదు. మీరంటే మీకు అందరికీ ఇష్టం, అది మీరంటే మీకు అందరికీ ఇష్టం. ఎంచేత సుఖం అనేది మీ లోపలే ఉంది. మీ సుఖం అనేది మీ లోపల ఉంది కాబట్టి, మీ స్వరూపమే సుఖం కాబట్టి, మీకు సుఖం అంటే ఇష్టం కాబట్టి మీరంటే మీకు ఇష్టం. బయట ఎక్కడా సుఖం లేదు, అంటే లోపలే ఉంది సుఖం, బయట ఎక్కడా సుఖం లేదు. అంటే బయట ఎక్కడా సుఖం లేదు. బయట వస్తువుల మీద ఇష్టం లేని వాళ్ళ కన్నా ఉన్నారు, కానీ నేనంటే నాకు ఇష్టం లేదని చెప్పేవాడు అక్కడ లేడు. ఎంచేత నీ స్వరూపంలో ఉన్నది సుఖం, నీ స్వరూపంలో ఉన్నది శాంతి. నేనంటే నాకు ఇష్టం లేదని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?